హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనం చేయబోతున్నాం వెజ్ థాలీ మెనూ అండి. ఏమండి, మన ఆడవాళ్ళు మార్నింగ్ లెగిస్తే ఏం వండాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదండి. అది హౌస్ వైఫ్స్ అయినా వర్కింగ్ ఉమెన్స్ అయినా ఎవరైనా కూడాను మార్నింగ్ లేస్తే ఏం వండాలి ఏం వండాలి అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళ కోసమేనండి ఈ వెజ్ మెనూ. చూడండి, పప్పు, ఫ్రై కర్రీ, ఆవకాయ, అప్పడం, చివరగా పెరుగు. ఇంకేం కావాలండి? చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా హ్యాపీగా ఈ ఫుడ్ అనేది తిని హ్యాపీ ఫీల్ అవుతారండి. పప్పు అంటే ఇది నార్మల్ పప్పు కాదండి, పెసరపప్పుతో చేసిన ఆనపకాయ పప్పు అండి. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం దీనికోసం పెసరపప్పు తీసుకున్నానండి, ఒక గ్లాస్ వరకు, చిన్న గ్లాసు. ఆనపకాయ ముక్కలు తీసుకోవాలండి, అదేనండి సొరకాయ ముక్కలు ఒక గిన్నె వరకు తీసుకున్నాను నేను. టమాటా ముక్కలు తీసుకోవాలండి, అది కూడా చూడండి ఒక చిన్న గిన్నె వరకు తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని నీట్గా కడుక్కున్నానండి. కడుక్కొని ఇందులోకి చూడండి గిన్నెడు ఆనపకాయ ముక్కలు అనేది వేసుకుంటున్నానండి. ఆనపకాయను కూడా నీట్గా శుభ్రం చేసి దాన్ని తొక్కు తీసేసి నీట్గా శుభ్రం చేసి కడిగేసి ముక్కలు చేసుకున్నానండి. ఇప్పుడు మనం దాంట్లోకి టమాటా వేసుకోవాలండి. ఈ టమాటా అనేది నేను ఒక 3 టమాటా పళ్ళు తీసుకున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది పొంగకుండా ఉంటుందండి. అదే చిన్న చిట్కా అండి ఇది. తర్వాత దీంట్లోకి మనం వాటర్ పోసుకోవాలండి. ఆ మొత్తం అన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు మనం నీట్గా దాన్ని కలుపుకోవాలండి. కలుపుకొని గరిటె పెట్టేసి నీట్గా మనం కింద అంటే పెసరపప్పు ఇవన్నీ మొత్తం వేసాం కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది నీట్గా కలుపుకోవాలండి. నీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఇప్పుడు కుక్కర్ మూత అనేది పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఉండి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. మనకి ఆనపకాయ పప్పు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఆనపకాయ పప్పు అనేది మనము పెసరపప్పు యూజ్ చేయాలండి. పెసరపప్పు యూజ్ చేస్తేనే టేస్ట్ అనేది బాగా బాగుంటుంది. ఎందుకంటే పెసరపప్పు తొందరగా కుక్ అవుతుంది. దాంతోపాటు ఈ ఆనపకాయ ముక్కలు కూడా అన్నమాట తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం పెసరపప్పు యూజ్ చేయడం వల్ల అదే బెనిఫిట్ అండి. అదే కందిపప్పు అనుకోండి, కందిపప్పు అనేది లేటుగా ఉడుకుతుంది కదండి. దానివల్ల ఈ ఆనపకాయ ముక్కలు అనేవి మెత్తగా అయిపోయి మొత్తం పప్పులో మొత్తం కలిసిపోతాయండి. అందుకేనండి దీనికి మనం పెసరపప్పు యూజ్ చేస్తేనే ఆ పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇది ఎవరైనా కూడా ట్రై చేయొచ్చండి. ఈజీగా, సింపుల్గా, క్విక్గా కూడా. వంట రాని వాళ్ళైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కూడా ఈ వీడియోని చూసి ఈజీగా వంట అనేది నేర్చుకోవచ్చండి.
ఓకే, ఇప్పుడు చూడండి, కుక్కర్ అనేది మనకి ఇప్పుడు 3 విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆపేస్తే కుక్కర్ గాలిపోయినంత వరకు వెయిట్ చేసి కుక్కర్ గాలిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాక మనం కుక్కర్ మూత అనేది తీయాలండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనకి పప్పు అనేది నీట్గా ఉడికిపోయింది. చూసారా, నేను చెప్పాను పెసరపప్పుతో చేసుకుంటే చూసారా ఆ ఆనపకాయ ముక్కలు అనేది మనకి కనిపిస్తున్నాయి ముక్కలుగా. పెసరపప్పు కూడా ఉడికిపోయింది. అలాగని చెప్పేసి మనం తినేటప్పుడు ఆనపకాయ అనేది మన నోటికి తగులుతూ ఉంటుందన్నమాట. పప్పు మాత్రం ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కూడా ఇప్పుడు వాడుకోవాలండి. మనకి దానికి సరిపడినంత సాల్ట్ అనేది మనం వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకొని చూడండి, నేనైతే ఒక 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. నాకైతే అది చూడండి, 1.5 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. నాకైతే అది సరిపోయింది అనమాట. మీరు టేస్ట్ చూసుకొని ఎక్కువ తక్కువ చూసుకొని మనం సాల్ట్ అనేది సరిపడినంత వేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని అంతా నీట్గా కలుపుకున్న తర్వాత తాలింపు వేయడానికి రెడీ అయిపోతున్నామండి. తాలింపు వేయడానికి ఏం లేదండి, ఇదిగోండి కళాయి పెట్టుకున్నామా, పొయ్యి మీద ఒక చిన్న బౌల్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కడాయి మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే దాన్ని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు ఏమీ తొక్క తీయాల్సిన అవసరం లేదండి. నార్మల్గా ఒక 5-6 వెల్లుల్లిపాయలు తీసుకొని దాన్ని నేను దంచుకున్నానండి. దంచుకొని దాంట్లో వేసుకున్న తర్వాత పోపు గింజలండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. ఒక 2 ఎండుమిరపకాయలు తురిమి వేసుకున్నానండి. చూడండి, తాలింపు మొత్తం వేగడానికి రెడీగా ఉంది. కొంచెం మాడిపోకుండా దగ్గరుండి చూసుకోవాలండి తాలింపు. మళ్ళీ తాలింపు మాడిపోయింది అనుకోండి, పప్పు టేస్ట్ అనేది కూడా మారిపోతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలండి. ఒక 2 రెబ్బలు కరివేపాకు అనేది నేను దీంట్లో వేసుకున్నాను అనమాట. 2 రెబ్బలు కరివేపాకు సరిపోతుందండి. వేసుకొని మొత్తాన్ని అంతా కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపును అనేది మనం పప్పులోకి వంపుకోవాలన్నమాట. మనకు ఆ తాలింపు అనేది మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఇప్పుడు మనం చూడండి, మొత్తం ఎర్రగా ఏగిందా. ఇప్పుడు ఏగిపోయిన ఈ తాలింపుని తీసుకుని వేసుకోవాలండి. పప్పులో వేసుకుంటే పప్పు అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది తాలింపు వేసిన వెంటనే. చూడండి, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పప్పుకు కూడా మంచి టేస్ట్ అనేది కూడా వస్తుందండి తాలింపు వల్లేను. సగం టేస్ట్ అనేది తాలింపు వల్లే వస్తుందండి. మనం తాలింపు ఖచ్చితంగా దగ్గరుండి మాడిపోకుండా మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలండి. మాడిపోయిందంటే మాత్రం పప్పు స్మెల్ మారిపోతుంది, తాలింపు స్మెల్ మారిపోతుంది, పప్పు స్మెల్ మారిపోతుంది. పప్పు అనేది మనకి మరి అంత టేస్ట్గా అనేది రాదండి. అదే చూసుకోవాలి మీరు దగ్గరుండి, ఓకేనా. ఇప్పుడు మనం ఈ తాలింపుని దాంట్లో వేసుకున్నామా, వేసుకున్నాక చూడండి మనకి ఆనపకాయ పెసరపప్పు అనేది రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత క్విక్గా సింపుల్గా మనము ఈ ఆనపకాయ పప్పుని రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా కూడాను దీన్ని ట్రై చేయొచ్చండి. ఓకేనా? ఇప్పుడు ఈ ఆనపకాయ పప్పు అనేది మన మెనూలో భాగంగా ఆనపకాయ పప్పు అనేది రెడీ అయిపోయిందండి. మనం నెక్స్ట్ ఇప్పుడు చేయబోతున్న వంట ఫ్రై కర్రీ అండి. నేను చేయబోతున్న ఫ్రై కర్రీ ఇది పొటాటో అండ్ cauliflower fry అండి. ఇప్పుడు మనం దీనికోసం అని చెప్పేసి ఒక కడాయిని మనం పొయ్యి మీద పెట్టుకొని దీంట్లో ఒక 3 or 4 table spoon వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక మనం ఈ ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకొని దీనికి ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సరిపోతుందండి. ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆయిల్ వేడెక్కిందా, దీంట్లోకి పోపు గింజలు వేసుకోవాలండి. అదండి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అవి పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఏగాయి అనుకుంటే ఈ మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కట్ చేసుకున్నాను కదండి, దాన్ని అందులో వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు సరిపోతాయండి. దాన్ని కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తాన్ని నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కాలీఫ్లవర్ వేసుకోవాలండి. కాలీఫ్లవర్ అనేది నేను ఒక పువ్వు తీసుకున్నాను, మీడియం సైజు పువ్వు అనేది నీట్గా దాంట్లో పురుగులు ఉంటాయండి, చూసుకొని కట్ చేసుకోవాలండి. దాన్ని వేడి నీటిలో మనం సాల్ట్ వేసి కాసేపు ఉంచామనుకోండి, దాంట్లో ఎటువంటి పురుగులున్నా ఏమున్నా అవి బయటికి వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత దాన్ని మనం నీట్గా కట్ చేసుకొని మనం చిన్న చిన్న ఫ్రై కదండి, కొంచెం చిన్న ముక్కలే సరిపోతాయండి. చిన్న సైజు ముక్కలు కట్ చేసుకొని మనం దాన్ని ఇప్పుడు ఇదిగోండి ఈ తాలింపు వేగిందో అందులో ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేది ముందుగా వేసుకోవాలండి. కాలీఫ్లవర్ ముక్కలు వేసుకొని నీట్గా మనం దీన్ని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కాసేపు దీనిపైన మూత పెట్టేసేయాలండి. నేను ఇంకా పొటాటో అని చెప్పాను కదండి, అదే బంగాళదుంపలు. బంగాళదుంపలను కూడా నేను ఒక 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. 3 బంగాళదుంపలు. వాటిని నీట్గా దాన్ని పైన చెక్కు తీసేసి నీట్గా దాన్ని నేను కట్ చేసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని దీంట్లోకి యూజ్ చేస్తానండి. ఓకేనా? ఇప్పుడు నేను కాలీఫ్లవర్ చూడండి, మూత తిప్పి చూసామా, సగం వేగిందే. సగం వేగింది అనుకున్నప్పుడు మనం దీంట్లోకి ఏం చేయాలంటే ఈ పొటాటో అనేది వేసుకోవాలండి. ఈ బంగాళదుంపల ముక్కలు కూడా చిన్న చిన్నగా తరిమి పెట్టుకోవాలండి. దాన్ని ఈ వేగుతున్న కాలీఫ్లవర్ లోపల వేసుకోవాలండి. వేగుతున్న కాలీఫ్లవర్లు వేసుకొని నీట్గా మనం ఈ బంగాళదుంప ముక్కల్ని కాలీఫ్లవర్ ముక్కల్ని నీట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అంటే దాన్ని మీకు రుచికి సరిపడినంత వేసుకోండి, మీ రుచి సరిపడినంత వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మీకు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మొత్తాన్ని మనం దీన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి కాసేపు వేగనివ్వాలండి. ఈ కాలీఫ్లవరు పొటాటో కర్రీ అనేది చాలా అంటే చాలా ఈజీ అండి. చాలా వరకు అందరికీ తెలిసిన రెసిపీ అండి, ఇదేమి కొత్త కాదు. కాకపోతే ఏంటంటే మనం తెలిసినా కూడాను మళ్ళీ ఆలోచిస్తూ ఉంటామండి, ఏం వండాలి, ఏం చేయాలి, ఎలా ఏంటి అని చెప్పేసి. అందుకోసమే నేను ఈ మెనూ అని తీసుకొని వచ్చానండి. ఈ మెనూ అనేది నేను దీన్ని కంటిన్యూ చేస్తానండి. ఇంకా వేరే వేరే వెజ్లో వేరే వేరే వెరైటీస్ కూడా నేను ఇక్కడ నుండి చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్?
తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు వెరైటీ వెరైటీ రెసిపీస్ అని నేను మీకు పరిచయం చేస్తానండి, ఓకేనా? ఇప్పుడు ఈ పొటాటో అండ్ కాలీఫ్లవర్ అనేది వేగిపోయింది కదండి. వేగిపోయింది అంటే హాఫ్ బాయిల్ అయ్యిందండి. ఇంకా మనం కొంతసేపు వేగాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు వరకు ఉంచుకుంటే ఇదిగోండి రెడీ అయిపోయింది. వేగడానికి పూర్తిగా ఒక 80% వేగిపోయిందండి. జస్ట్ చాలా సింపుల్గా క్విక్గా కూడా అయిపోతుందండి ఫ్రై అనేది. పెద్ద కష్టమేమి కాదండి. మనం ఏంటంటే వంట అనేది చాలా కష్టంగా ఫీల్ అవుతామండి, అదేం కాదండి. మనం అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే వంట చేయడం ఎంతసేపు కాదండి. ఒక 30 to 40 మినిట్స్లో ఈ వెజ్ మెనూ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, దీంట్లోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఒక గరం మసాలా వేసుకోవాలి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, ధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. అంతేనండి. ఇంకా మొత్తాన్ని మనం కలిపేసి నీట్గా అంతా కలుపుకొని తర్వాత దీన్ని మూత పెట్టేసి కాసేపు ఉంచితే మనకి ఈ కాలీఫ్లవర్ అండ్ పొటాటో ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఈ కాలీఫ్లవర్ పొటాటో ఫ్రై అనేది చాలా సింపుల్ అండి. చాలా సింపుల్ అంటే సింపుల్ అండి. ఎవరైనా ఈజీగా కూడాను తయారు చేసుకోవచ్చండి. ఇదేమైనా పెద్ద కష్టమేమీ కాదండి, ఓకేనా? ఇప్పుడు చూడండి అయిపోయికొచ్చింది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర వేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకుంటే చూడండి ఎంతో కలర్ఫుల్గా చూడడానికి మంచి స్మెల్ వస్తుందండి. చూడడానికి కలర్ఫుల్గా అండ్ టేస్టీగా గుమగుమలాడే cauliflower and potato fry ready అయిపోయింది.
మనం ఈ గ్యాప్లో రైస్ కూడా పెట్టుకోవాలండి. సైడ్కి వేరేగా రైస్ పెట్టుకుంటే ఈ రెండు అయ్యే లోపల మనకు రైస్ కూడా అయిపోతుందండి. టోటల్గా మనకి వంట అనేది కంప్లీట్ అయిపోతుందండి. తర్వాత మనం అప్పడాలు వేపుకుంటే సరిపోతుందండి. నేను అప్పడాలు ఆల్రెడీ వేపుకున్నానండి. ఇదిగోండి, కంచంలో పెట్టి మనం వైట్ రైస్ అండ్ sorakaya pesara pappuతో చేసిన పప్పు and cauliflower potato curry and మనకి ఆవకాయ ఇంట్లో ఆల్రెడీ ఎప్పుడు మన ఇంట్లో తెలుగువారి ఇంట్లో ఆవకాయ ఉంటూ ఉంటుంది కదండి. ఆ ఆవకాయని వేసుకొని చక్కగా అప్పడాలు వేపుకుంటే ఫైనల్ టచ్గా మనము పెరుగు వేసుకొని తింటే ఆహా ఏం బాగుంటుంది. ఇంకా మనకి ఏ నాన్ వెజ్ కూడా సరిపోదండి దీని ముందర. చక్కగా కడుపు నిండా మన ఇంటిల్లి పాది ఈ మెనూని ఆస్వాదిస్తూ తినేవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ మెనూ అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you for watching.